టైం ఇప్పుడు ఏడు ఏడున్నరే అవుతుందండి, ఎక్కువ కాల టైం. సో ఇది ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం. ఏమన్నా ఎంతకైనా ఎంతకైపోయినాయా? సో అంతే చెప్పారు ఇందాక కూడా నాకు. KRK అంట. సో ఇందాక చెప్పడం కూడా నాకు బేరం అంతే చెప్పారు. నేనైతే పన్నెండుకి పన్నెండున్నరకి అడిగాము ఇది, కానీ అంత దూరం బేరం లేదనేసి తరిమేశాడు ఆయన. తరిమేశాడు, నిజంగా చెప్తున్నాడు కదా, మాట్లాడలేదు, పక్కకి వెళ్ళిపోయినేసి తరిమేశాడు. పద్నాలుగు వేలకి ఇప్పుడు కొని ఉన్నారంట వేరే వాళ్ళు ఇది. సో ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు. బ్రదర్ని ఒకసారి చూపిస్తాను. బ్రదర్ అక్కడ బిజీగా ఉన్నారు. సో చూద్దాం ఒకసారి మాట్లాడదాం. సో ఇది ఒక చిన్న తాడు ఉంది, చిన్నదే ఉంది తాడు వచ్చేటప్పటికి అమ్ముడు పోయింది. పిల్లలు అయితే నీట్గానే కనిపిస్తున్నాయి. సో లైవ్ వెయిట్ ఒక పదమూడు కేజీలు అట్లా ఉంటుంది, పదమూడు పద్నాలుగు కేజీలు లోపల ఉంటుంది. ఇది ఎంత అమ్మారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. రంగులు వేసేస్తున్నారు. సో ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. మీరు కొన్నారన్నా? ఎంత పడిందన్నా జత? ఎక్కడి నుంచేనా? లోకలేనా? ఆహా, పద్నాలుగు వేల మీద జత ఇది అమ్ముడుపోయిందండి, కొని ఉన్నారు. సో నాకు తెలిసి వాళ్ళు చెన్నై వాళ్ళే, కలిగిరి వాళ్ళే కొన్నట్టున్నారు. ఫార్టీన్ థౌజండ్ మీద పదమూడు పద్నాలుగు కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. సో అటు నుంచి ఇటు పక్కకు వస్తే ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. సో దీంట్లో వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకు పదిహేను కేజీల పైన ఉంటుంది. ఒక పిల్ల కొద్దిగా నలుగు ఉంది. ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంది. ఇది పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుందండి. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. మీరు కొన్నారన్నయ్య? ఎంత పడిందన్నయ్య జత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల మీద. పర్వాలేదు, పర్వాలేదు. సో పదిహేను కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటుందండి. పద్నాలుగు వేలకు కొన్నారంటే బెస్ట్ ప్రైజే ఇది. ఇక్కడ ఈ ఒక్క పిల్ల కొద్దిగా నలుగుంది, మిగతా రంగులు ఉన్నాయి, అందువల్ల అనేసి అలా వచ్చింది అనుకుంటున్నాను. ఫార్టీన్ థౌజండ్ మీద పేరు ఇది అమ్మడం జరిగిందండి, కొని ఉన్నారు. సో అలాగే వెనకాల ఒక బ్యాచ్కి బేరం జరుగుతుంది, ఒకసారి అడిగి కొన్ని అమ్మేస్తున్నారంట. సో ఈ రెండు బ్యాచ్లు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. దీనికి కూడా రంగులు వేస్తున్నారా? అవ్వలేదు. సో ఈ బ్యాచ్ బాయ్ తీస్తున్నా, తీసుకుంటున్నా, అందరినీ తీస్తా ఉన్నాను. ఓకే ఓకే అన్న, తీసుకుంటున్నాను అన్నా. తీస్తున్నా. ఎక్కడ తాత? తాత అటు వెళ్ళిపోయినాడా? సో ఒకసారి బ్యాచ్ చూద్దాం మనం ఇది. సో పదమూడు వేలకు కొన్నామంటున్నారు. సో ప్రైస్ కొద్దిగా ఎక్కువగానే కనిపిస్తుంది. థర్టీన్ థౌజండ్ మీద. పిల్ల వెయిట్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీన్ కేజీస్ ఉంటుంది, అంటే కేజీ వెయ్యి రూపాయల లెక్కన పడింది. సో పిల్ల విషయంలో వచ్చేటప్పటికి ధరలు మారిపోతూ ఉంటాయండి. సో ఇది అమ్మారన్నా?
లేదన్నా, నేను చూస్తున్నాను.
ఆహా. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి పన్నెండున్నర వెయ్యి మీద కొన్నామనేసి చెప్తున్నారు. Twelve thousand five hundred pay ये जो बैच आके twelve thousand five hundred पे खरीदे बोल के बता रहे. కొనేస్తున్నారంట.
సో వెనకాలకి వెళ్దాం మనం. ఇంకా ఇక్కడ ఒక బ్యాచ్కి బేరం జరుగుతుంది. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయినట్టుంది. ఎంతకు అమ్ముడుపోయిందో అడిగి తెలుసుకుందాం మనం. ఎంతకు పోయినాయినా? ఎంతకి ఇచ్చారంట? ఎంతకి ఇచ్చారంటున్నా? ఇంకా బేరాలు జరుగుతున్నాయా? ఏం చెప్పినారనా? పదమూడు వేల మీద. అచ్చా అచ్చా. సో ఇవి కూడా లైవ్ వెయిట్ మీరు చూసుకుంటే థర్టీన్ కేజీస్ దాకా ఉంటాయండి. థర్టీన్ కేజీస్ దాకా పదమూడు వేలు అనేది బేరం చెప్తున్నారు. థర్టీన్ థౌజండ్ కా ఆస్కింగ్ ప్రైస్ బతారే భాయ్. పదమూడు వేల మీద బేరం అనేది చెప్తా ఉన్నారు. చూద్దాం. ఇక్కడ ఈ తాడు కూడా ఉంది. ఇది కూడా మనకు పదిహేను కేజీలు పైబడి ఉంది పిల్ల. ఇది ఎంత చెప్తారో, ఇది అయి ఉందా అవ్వాలా ఇది చూద్దాం. దాని తర్వాత దానికి బేరం అవుతుంది. సో దీని అయిపోయినట్టుంది ఇది, ఒకసారి అడిగి తెలుసుకుందాం. వస్తున్నా. చెప్తా చెప్తా. సో ఈ బ్యాచ్ వచ్చేసి అమ్ముడిపోయిందండి. ఇప్పుడే బేరం జరిగింది. ఇరవై రెండు పిల్లలేమో అది బేరము. సో ఇది పదమూడు వేలకు బేరం చెప్పున్నారు. ఇది పద్నాలుగు వేల మూడు వందల మీద బేరం అయిపోయిందండి. Fourteen thousand three hundred pay, పద్నాలుగు వేల మూడు వందల మీద ఇక్కడ దాకా ఈ బ్యాచ్ అనేది అమ్ముడిపోయింది. సో అవతల కట్ట ఎంత చెప్పినారని తెలుసుకోవాలా. ఫిఫ్టీన్ కేజీస్ యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంది వెనకాలది. ఇది లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి అదే పదమూడు పద్నాలుగు కేజీలు ఉంటుంది. పద్నాలుగు వేల మూడు వందలకి fourteen thousand three hundred pay ఏ మాల్ బిక్ చుకే భాయ్. సో ఈ తాడు అడిగి కనుక్కుందాం, ఇది ఉందా అమ్ముడిపోయిందా అనేది. ఏం బాబాయ్ అమ్మలేదు ఇంకా? ఏం చెప్పినారు బాబాయ్? సో పదిహేను వేల మీద బేరం అందించున్నారు. పర్వాలేదు, బాగానే ఉంది పిల్ల. కొద్దిగా బేరం చేస్తే అటు ఇటు అవుతుంది. పిల్ల అయితే పర్వాలా, బాగానే ఉంది. పదిహేను వేల మీద బేరం చెప్తా ఉన్నారు. పర్వాలేదు, నీట్గానే బేరం అందించారు ఆయన పదిహేను వేలు అనేది. సో బేరం చేయవచ్చు. సో ఆ పిల్ల మధ్యలో ఇప్పుడే వచ్చి ఆగినట్టుంది. సో అటు పక్కకు వెళదాం, అది ఉందా ఆ బ్రదర్ని మాట్లాడదాం. సారీ. సో బ్రదర్ ఎక్కడి నుంచి అన్నా?
చీరాల నుంచి తిరుమలరావు.
ఏం పేరు అన్నారన్నా?
తిరుమలరావు
తిరుమలరావు గారు బ్రదర్ పేరు వచ్చేసి. ఈ పిల్ల ఇందాక మనం మాట్లాడాం కదా, పద్నాలుగు వేలకు కొన్నారనేసి. ముప్పై ఎనిమిది పిల్లలు తీసారా? మొత్తం కొనేసారు. ఇంకా మొత్తం ముప్పై ఎనిమిది పిల్లలు పద్నాలుగు వేల మీద బేరం అయ్యి ఆగింది.
మొత్తం కొన్నాం.
ఎట్టనా ఫామా గ్రేజింగ్?
పాము పాము పాము
ఓ చిన్నంగా ఫస్ట్ టైం బ్యాచ్ ఇది, మూడో బ్యాచ్ ఇది.
కాదు కదన్నా, ఇది మూడో బ్యాచ్.
ఎంత పెడుతున్నారు నా బ్యాచ్ బ్యాచ్కి?
బ్యాచ్కి ముప్పై ముప్పై రెండు, ఈసారి ముప్పై ఎనిమిది వేసాం.
ముప్పై ముప్పై రెండు ముప్పై ఎనిమిది వేస్తున్నారు. ఎంత టైం పెడుతున్నారన్నా? అంటే మ్యాక్సిమం టైం టైం ఎంత పెడుతున్నారు?
నాలుగు నెలలు, నాలుగు నెలలు బ్యాచ్.
నాలుగు నెలలు. సో వీలైతే తొందరగా బ్రదర్ని కలుద్దాం. చీరాల అంటే దగ్గరే ఉంది, నెంబర్ తీసుకుంటాను, వెళ్ళి ఒకసారి కలిసి మాట్లాడేసి వద్దాం అన్నగారితో. ఓకేనా? సో బ్యాచ్లో వచ్చేటప్పటికి మొత్తం ఎనభై పిల్లలు ఉన్నాయండి. ఎయిటీ నెంబర్స్ ఉన్నాయి ఇవి. ఎనభై పిల్లలు ఉన్నాయి. ఎనభై పిల్లల్లో ముప్పై వంద అయిపోయినాయి ఇప్పుడా.
వందే
ఆహా, వంద పిల్లలు ఉన్నాయి బ్యాచ్. బ్యాచ్ మొత్తం మీద పద్దెనిమిదిన్నర చెప్పున్నారు, పద్దెనిమిది చెప్పినారు బ్యాచ్ మొత్తం మీద. నేను ముప్పై పిల్లలే అడిగాను, ఇక్కడి నుంచి ముప్పై పిల్లలు అడిగాను. పదహారు వేలు దాకా వచ్చి అడిగేసి ఆగిపోయినా, అక్కడి నుంచి అడగలేదు ఇంకా. సిక్స్టీన్ థౌజండ్ పై మేము పూచిక చోడదియా. నేను అడిగిన ఈ ముప్పై పిల్లలు వచ్చేసి లైవ్ వెయిట్ పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు, ఇరవై ఒక్క కేజీ దాకా ఉంటుంది. అంటే యావరేజ్ మీద ఒక పంతొమ్మిది కేజీలు అనుకోవచ్చు, అంత బరువుతోటి ఉంటాయి. పదహారు వేలు దాకా నేను అడిగి వదిలేసాను, అంతకుమించి అడగల. మొత్తం కట్ట మీద పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. ఇది ఎనభై చిల్లర ఉంది, పెద్ద కట్ట, ఒకే కట్ట ఇది. సో ఈ బ్యాచ్లో కొద్దిగా మిక్సెడ్ ఉన్నాయి. పంతొమ్మిది వేలు దాకా చెప్పినారు ధర, బేరం వచ్చేటప్పటికి పంతొమ్మిది అనేసి చెప్పినారు. కానీ కొద్ది కష్టం పంతొమ్మిది వేల బేరం అనేది. అంటే నెల్లూరు జుడిపి అనేది కాకుండా ఈ కట్టలో ఏముందంటే అటుపక్క రెండు తొమ్మిది ఉన్నాయి రంగులు, ఉండేదే ముప్పై చిల్లర ఏమో ఉంటే ముప్పై చిల్లర ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఐదులో తొమ్మిది రంగులు ఉన్నాయన్నమాట. రెండు ఇటు పక్క రెడ్ ఉన్నాయి, అటు పక్క white, black, black and colour ఉంది. తొమ్మిది ఉన్నాయి మొత్తం కలిపి. సో అందువల్ల దీన్ని మనం వద్దనుకున్నాం అనమాట. లేదంటే పిల్ల బాగానే ఉంది, బేరం చేయవచ్చు. పంతొమ్మిది వేలు ఏమో చెప్పినట్టు గుర్తు బేరం ఇది వచ్చేసి. సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అమ్ముడుపోయింది, ఇది కూడా అడిగి తెలుసుకుందాం ఎంత అమ్ముడుకున్నారు అనేది. దీని లైవ్ వెయిట్ చూస్తే అన్ని పదిహేను కేజీలు పై మాటే ఉన్నాయి, పిల్లలు తక్కువగానే ఉన్నాయి. ఎంత కొన్నారన్నా? పదహారు వేల ఒక వంద. సో పిల్లలు అయితే నీట్గా కనిపిస్తున్నాయండి, ఒకసారి చూడొచ్చు మీరు. సో ఇటు నుంచి చూడండి, పిల్లలు మొత్తం నీట్గా కనిపిస్తున్నాయి. Sixteen thousand one hundred pay pair by బిక్చుకాయ పదహారు వేల ఒక వంద మీద జత అమ్ముడిపోయింది. పిల్లలు అయితే నీట్గా బాగానే కనిపిస్తా ఉన్నాయి. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది చూడలేదు మనం, దాన్ని కూడా చూసుకొని వద్దాం ఒకసారి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది బులుగు రంగేసి, ఇది కూడా మనకు పదిహేను కేజీలు పై మాట ఉంటుందండి బరువు వచ్చేటప్పటికి, ఫిఫ్టీన్ కేజీస్ పైన ఉంటుంది. మీరు కొన్నారన్నా? ఎవరన్నయ్య?
మాది కాళహస్తి దగ్గర.
కాళహస్తి దగ్గర లోకలేనండి బ్రదర్ వచ్చేటప్పటికి. ఎన్ని పిల్లలన్నా మొత్తం?
ఆయన ఒక పంతొమ్మిది ఉన్నాయి, నా యొక్క ఆరు పిల్లలు ఉన్నాయి.
ఆరు. ఎంత పడిందన్న జత యావరేజ్గా ఇది?
పదిహేడున్నర దాకా.
పదిహేడున్నర వెయ్యి దాకా. సో పిల్ల బరువు వచ్చేటప్పటికి యావరేజ్గా లైవ్ వెయిట్ వచ్చేసి పదహారు వేలు పై మాటే ఉంటుందండి. సో పదిహేడు వేల ఐదు వందలుగా కొని ఉన్నారంటున్నారు. Seventeen thousand five hundred pay asking price, sorry final price. పదిహేడు వేల ఐదు వందల మీద కొని ఉన్నారండి బ్రదర్ కొన్నారు. పక్కనే కాళహస్తి దగ్గరికి వెళ్తున్నారు. అంటే ఇద్దరు కలిపి ఒకే కట్ట కొన్నారు, వీళ్ళు విడదీసుకుంటారు ఇంకా ఇది. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి, ఇప్పుడే డబ్బులు లెక్కలు వేసుకుంటున్నారు. Sixteen thousand four hundred five hundred పదహారు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. సో కొనేస్తున్నారు బ్రదర్. ఇక్కడ ఏంటంటే ఒక ఐదు పిల్లలు తేడా కొడుతున్నాయి, మిగతా పిల్లలన్నీ బాగున్నాయి. సో పదహారు వేల ఐదు వందల మీద బేరం మీద అయిపోయింది, ఇది ఫైనల్గా అయిపోయింది, కొనేస్తున్నారు. సో కొద్ది పెద్ద పిల్లలు ఇటు పక్క నిలబడి ఉన్నాయి. సో ఈ బ్యాచ్ కూడా కొని ఉన్నారు బ్రదర్, ఇందాక చూసినట్టు ఉంది ఇది. ఎవరు లేరు నా ఈరోజు.
సో ఇవి వచ్చేటప్పటికి సన్న పిల్లలండి. ఇవి వచ్చేసి మనకు గ్రేజింగ్లోకి అయితే యూస్ అవుతాయి. టోటల్గా జీరో గ్రేజింగ్లోకి అయితే కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. So ten twelve kgs average live weight అనేది ఉంటుంది. Ten twelve kgs average live weight twelve thousand five hundred పైన కొని ఉన్నారంట అన్నగారు వచ్చేసి. పన్నెండు వేల ఐదు వందల మీద కొని ఉన్నాం అంటున్నారండి ఈ బ్యాచ్ వచ్చేటప్పుడు. ఇవి జీరో గ్రేజింగ్లోకి పనికిరావండి. పనికిరావంటే ఏ రకంగా అంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. తర్వాత నెలకి నాలుగున్నర కేజీలు బరువు రావాల్సిన దగ్గర మూడు కేజీలు రెండున్నర కేజీలు అలా వస్తుంది. సో మీరు ఐదు నెలలు అనుకున్న టైం ఏడు నెలలు ఎనిమిది నెలలు వెళ్తుంది, అలా పనికి రాదనమాట, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది అనేసి. ఇదే గ్రేజింగ్లో అనుకోండి పిల్ల సూట్ అయిపోతుంది, అంటే ఆల్రెడీ ఇది తిరుగుతూ ఉంటుంది. సో గ్రేజింగ్లోకి వెళ్ళినప్పుడు ఇది సెట్ అయిపోతుంది, కొద్దిగా అటు ఇటు ఉన్నా కానీ సరిపోతుంది. సో కొన్ని విషయాలు మీకు బాగా లైవ్లో చూపిస్తాను నేను, అంత టైం కుదరటం లేదు. సో ఈ పిల్ల ఏదైతే మీరు చూస్తున్నారో ఇది మందలో నుంచి బయటకు వచ్చేసింది. దీని ఏజ్ లెక్క పెట్టుకుంటే కరెక్ట్గా ముప్పై రోజులు ఉంటుంది, అంటే నెల రోజులు ఉంటుంది దీని వయసు వచ్చేటప్పటికి. దీన్ని కూడా తీసి అమ్మేస్తూ ఉంటారు బయటికి. సో నెల లేదంటే నెలకు లోపలే ఉంటుంది దాని వయసు, మందలో నుంచి బయటికి తీసేస్తారు. అలాంటప్పుడు ఏంటంటే కష్టం అవుతాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కొన్ని వివరించడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియో ఎండ్ చేద్దాం మనం. పెద్ద పొట్టేళ్ళు అవి ఉన్నాయి, అటు పక్క చిన్న పిల్లలు కనిపిస్తాయి, ఇంకా ధరలు తక్కువ ఉంటాయి. సో అవి అయితే మనం చూపించాం మా వీడియోలో వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దామండి. Thank you friends.